Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలుగు ప్రజల కోసం పరితపించిన సముజ్వల దీప్తి Nandamuri Taraka Rama Rao, A P S S D C chairman Burugupalli Sesha Rao. Telugu నేల తెలుగువారి కోసం పరితపించిన సముజ్వల దీప్తి నందమూరి తారక రామారావు చిరస్మరణీయుడని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ మరియు నిడదవోలు నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు టీడీపీ ఇన్ఛార్జ్ బూరుగుపల్లి శేషారావు కొనియాడారు. కడప జిల్లా మైదుకూరులోని ఎస్సీసీఆర్ ఫంక్షన్ హాల్లో ఎన్టీఆర్ నూట రెండవ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా బూరుగుపల్లి శేషారావు మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవాన్ని దశ దిశలా చాటిన ఎన్టీఆర్ జయంతి కార్యక్రమాలను తెలిపే అవకాశం లభించడం ఆనందంగా ఉందని అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు మార్గదర్శకత్వంలో, Nara Lokesh నాయకత్వంలో రాష్ట్ర ప్రగతికి తెలుగుదేశం పార్టీ మహానాడు ద్వారా మరింత అంకితం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణ అధ్యక్షులు Kommina Venkateswara Rao, నిడదవోలు మండల అధ్యక్షులు వెలగన సూర్యారావు, Undrajavaram మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, పెరవలి మండల అధ్యక్షులు అతికాల రామకృష్ణమ్మ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. చంద్రన్న నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం.
ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, Nara Lokesh గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. ఈరోజు అన్న ఎన్టీఆర్ గారి యొక్క నూట రెండవ జయంతి సందర్భంగా ప్రతి తెలుగు వారికి కూడా అందరికీ అన్నగారి యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మనమందరం అన్నా అని పిలుచుకునేటటువంటి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ శ్రీ నందమూరి తారక రామారావు గారు, ఆయన మన మధ్యన లేకపోయినా ఆయన ఆశీస్సులు ప్రతి తెలుగువాణి చుట్టూతా ఉంటాయి. అలాగే ఆంధ్ర రాష్ట్రానికి అట్లాగే అటు తెలంగాణ రాష్ట్రానికి కూడా ఆయన ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటవి. ఎంచేతంటే ఆయన రాజకీయాల్లోకి వచ్చిన తరువాత పరిస్థితి చూస్తే రాజకీయాలకి క్రీస్తు పూర్వం క్రీస్తు ముందు అన్నట్టుగా, క్రీస్తు తరువాత అన్నట్లుగా మనకందరికీ కూడా అర్థమయ్యేటటువంటి విధంగా రాజకీయాల్లో ఒక తనదైనటువంటి కొత్త ఒరవడిని తీసుకొచ్చి రాజకీయాలంటే సేవ చేయటానికి, ప్రజల అభివృద్ధి కోసం, అన్ని వర్గాల అభివృద్ధి కోసం పనిచేయటమే అని ఒక నిర్వచనాన్ని ఇవ్వటం. దాంతోపాటుగా ఆయన ఒక పెద్ద మాట, సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళని ఆ మహనీయుడు పేర్కొన్నారు. పేర్కొనటమే కాదు, చెప్పడమే కాదు, ఆయన ఆచరించి చూపించారు. మనందరికీ కూడా ఒక ఆరాధ్య దైవంగా ఈ చరిత్రలో నిలిచిపోయారని చెప్పి అలాంటి మహనీయుని యొక్క ఉనికి మనం ఎప్పటికీ కాపాడుకుంటూ మన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం మన తెలుగుదేశం పార్టీ, ఆయన స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీ ద్వారా మరి భవిష్యత్ తరాలు ఈవేళ అర్ధ శతాబ్దికి దగ్గర దగ్గర కాబోతా ఉన్న నలభై మూడు సంవత్సరాలు పార్టీ స్థాపించి అవుతుంటే దగ్గర దగ్గరగా అర్ధ శతాబ్దానికి దగ్గరగా ఉన్నాం కాబట్టి మరి ఇలాంటి పరిస్థితుల్లో ఒకటవ తరం అయింది, రెండవ తరం అయింది, రేపు మూడు నాలుగు తరాలను కూడా అందించేటటువంటి విధంగా మరి శతాధిక వత్సరాలు ఈ తెలుగుదేశం పార్టీ నిలబడేటటువంటి విధంగా మనం అందరం కూడా పనిచేయాలి. అంతేకాకుండా అన్న ఎన్టీ రామారావు గారి యొక్క ఆలోచనలు, అలాంటి భావన, అలాగే భావ ప్రకటనతోటి మనం అందరం కూడా పనిచేద్దామని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున కడపలో జరుగుతున్నటువంటి మన మహానాడు తెలుగువాడి యొక్క పండుగ, ఆ పండుగకి మనం అందరం కూడా మరి పెద్ద ఎత్తున రావటం, ఇక్కడే అన్నగారి జయంతి వేడుకలు జరుపుకోవటం చాలా ఆనందంగా ఉందని చెప్పి మనవి చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మరొక్కసారి జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జోహార్ ఎన్టీఆర్.